ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క మరి బైబిల్ వాక్య భాగం మన ధ్యానం కొరకై రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుతానండి. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనము మనం చదువుకుందాము. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మకమైన వాడు అని రూఢిగా నమ్మి, కాబట్టి దేవుని వాగ్దానమును నమ్మిన ఒక మనుషుడు ఏం చేయాలా అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మరి పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తున్నాడు అపోస్తలుడైన పౌలు ద్వారా ఇక్కడ రాసేటువంటి కార్యం. ఇక్కడ ఉదాహరణంగా ఏం చేస్తున్నాడు అంటే అబ్రహామును చూస్తున్నాడు. అబ్రహాము దేవుని వాగ్దానమును గురించి సందేహింపక అది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం కూడా అనేక సార్లు దేవుని వాగ్దానం మనకు ఇవ్వబడి ఉన్నది, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చినాడు, దాన్ని నెరవేరుస్తాడు అని మన సంతోషంగా చెప్పుకుంటాం, మంచిదే. అయితే వాగ్దానం నెరవేర్చాలంటే ఏం జరిగించాలా అనే కార్యం ఇక్కడ చూస్తున్నాం. అది దేవుని మహిమపరిచి వాగ్దానం చేసిన వాడు దాన్ని నెరవేర్చుటకు సమర్థుడిని రూఢిగా నమ్ముచుంటున్నాను. కాబట్టి మనము సంపూర్ణ విశ్వాసము అవసరము. అందుకొరకే ఇక్కడ అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఏంటి, నీ సంతానమును ఆకాశ నక్షత్రములే విస్తరింపజేస్తాను అని చెప్పాడు. చెప్పాడా? చెప్పిన తర్వాత మరి ఎన్ని సంవత్సరాలు ఆగినాడు? దగ్గర దగ్గర మరి ఇరవై ఐదు సంవత్సరాలు ఆగినాడు ఆయన. డెబ్బై ఐదు సంవత్సరం వయసు ఉండేటప్పుడు వాగ్దానం చేసినాడు. మరి నూరు వయసు ఉండేటప్పుడు అప్పుడు మరి అబ్రహామునకు ఒక్క సంతానం అనుగ్రహించినాడు. ఆకాశ నక్షత్రంలో అని చెప్పి, అంటే ఒక్క సంతానం. కాబట్టి దీన్ని బట్టి ఏం చూస్తున్నామంటే అబ్రహాము ఆ ఒక్క వాగ్దానం నెరవేర్చే దాని కొరకై ఏం చేసినాడు? దాన్ని వెంబడించుంటున్నాడు ఓర్పుతో, ఓపికతో వాగ్దానం. కాబట్టి ఆ ఒక్క సంతానం ఏంటి, ఇస్సాకు వలన కలిగినదే నీ సంతానం అని చెప్పి ఆ సంతానము దాని తర్వాత మరి అబ్రహాం, ఇస్సాకు, యాకోబుని మరి సంతతులున్నట్లుగా వివరిస్తూ వస్తూ మరి విస్తరింపజేసినాడు దేవుడు. కాబట్టి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అనేటువంటి కార్యాన్ని మనం ఎప్పుడే కానీ జ్ఞాపకం చేసుకోవాల్సి అనుకుంటున్నాం. అంటే ఆ విధంగా నమ్మాలంటే మనకి ఏంటి అవసరం అంటే మనకు వాగ్దానం చేసిన దేవుని యొక్క శక్తిని మనం ఎరగాల. ఆయన మరి సమస్తమును చేయుటకు శక్తివంతుడు అనేటువంటి నీ జీవితంలో ఎల్లప్పుడూ ఎరిగినట్లయితే మరి సందర్భాల్లో ఆయా విషయాల్లో మరి తండ్రి మనము భయపడాల్సిన అవసరం లేదు. మన వాగ్దానం గురించి సందేహించాల్సిన అవసరం లేదు. వాగ్దానాల గురించి మనము వెనుకబడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిజముగా ఆయన చేసిన వాగ్దానాలు అన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో మనకేమున్న వాగ్దానాలు అన్నీ కూడా యేసుక్రీస్తులో అవును ఆమెన్ అనేటువంటిగా ఉంటున్నవంటున్నాడు అపోస్తలుడైన పౌలు. అట్లాగే ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఏమంటాడంటే ముప్పై ఎనిమిదో వచనం ఎనిమిదో, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోనైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరదని రూఢిగా నమ్ముచున్నాను, రూఢిగా నమ్ముచున్నాను. కాబట్టి రూఢిగా నమ్ముచుంటున్నాను అనేటి కార్యాన్ని అపోస్తలుడైన పౌలు రాస్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు అపోస్తలుడైన పౌలు యొక్క మరి వివరణ ఏంటంటే అనేక సందర్భాలు, అనేక సిచ్యువేషన్ చెప్తున్నాడు. క్రీస్తు ప్రేమను గురించి చెప్తూ అనేక సందర్భాలు చెప్తున్నాడు. ఈ క్రీస్తు ప్రేమ నుండి ఈ సందర్భాల్లో ఏవి కూడా ఈ సిచ్యువేషన్ నన్ను మరి ఎడబాపనేరు, అంటే ఈ ప్రేమ నుంచి నన్ను దూరపరచలేవు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ బయలుపరిచేవాడుగా మనం చూస్తుంటున్నాం. ఏమంటాడు? మరి మరణమైనను జీవమైనను. కాబట్టి ఇంకేమిటండి, ఒక మనుషునికి మరణము ఎండ్ కదా. ఒకవేళ జీవంతో ఉంటే ఏది అది కూడా కానీ కాదు, ఎట్లాగైనా కూడా దేవుని ప్రేమ నుంచి నన్ను ఏది కూడా ఎడబాపలేదు. మరి చూసినట్లయితే దేవదూతలైనను మరి ప్రధానులైనను రాబోనవి అధికారులు ఎత్తైన లోతైనట. అంటే దీని ద్వారా మనకు క్లుప్తంగా చెప్పేది ఏంటంటే క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరనేటువంటి వాగ్దానము దేవుడు మనకి ఇచ్చినాడు. ఎందుకంటే మనం ఏమైంటున్నాము, ఆయన యందు మనము మరి మనం దత్తపుత్రులుగా మనం మార్చబడి ఉంటున్నాం. అందుకొరకే ఆయన మనం ఏమంటామంటే అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నామంటాడు. కాబట్టి దేవుని ఆత్మ మనకిచ్చి ఆయన తన యొక్క బిడ్డలుగా చేసుకుంటున్నాడు. కాబట్టి ఆయన ప్రేమ విశేషమైంది. ఆయన మనకు త్యాగము చెల్లించిన త్యాగము సిలువలో గొప్పది. ఆయన మనం ప్రేమించిన ప్రేమ గొప్పది. ఆయన మన కలిగి ఉన్నటువంటి నిర్ణయము గొప్పది కదా. కాబట్టి ఏంటి ఆ నిర్ణయము? ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచును, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చును, ఎవరిని నీతిమంతులుగా తీర్చిన వారిని మహిమపరచును. అది ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ ఉద్దేశమును దేవుడు మన పట్ల కలిగి ఉండేటప్పుడు మనం సందేహించాల్సిన అవసరం లేదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మరి అపోస్తలుడైన పౌలు పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ప్రేమైన వారలారా, మరి ప్రభువైన క్రీస్తు యొక్క ప్రేమను మనం రుచి చూసినట్లయితే మన జీవితాల్లో అనేక సందర్భాలు ఏర్పడవచ్చు. ఇక్కడ చెప్పినటువంటి సందర్భాలు ఏ సందర్భం ఏర్పడినప్పటికీ కూడా క్రీస్తు ప్రేమ నుంచి ఎవరే కానీ నన్ను మరి సపరేట్ చేయలేరు, వేరుపరచలేరు అనేటువంటిది రూఢిగా నమ్ముతున్నాను. కాబట్టి అబ్రహాము వాగ్దానం గురించి రూఢిగా నమ్మినాడు, దాన్ని పొందినాడు. అట్లాగే క్రీస్తు ప్రేమను గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, రూఢిగా నమ్ముచున్నా అంటున్నాడు. మరి అది మనకు మరి సంభవించేదిగా ఉంటున్నది. ఆయన యొక్క ప్రేమ నిత్యము మనతో కూడా ఉండేదిగా ఉంటున్నది అని చూస్తున్నాం. దాని తర్వాత మనం గమనిస్తున్నాము, మరి తిమోతి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ రెండవ తిమోతి అపోస్తలుడైన రెండవ తిమోతి ఎస్ అపోస్తలుడైన పౌలు రాస్తూ రెండవ తిమోతి మొదటి అధ్యాయం రెండవ తిమోతి మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో చూసినట్లయితే, రెండవ తిమోతి మొదటి పన్నెండవ వచనంలో, ఈ ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించున్నారు కానీ నేను నమ్మిన వాని ఎరుగుదును కనుక సిగ్గుపడను. నేను ఆయనకు ఆ నేను ఆయనకు అప్పగించిన దాన్ని రాబోచున్న ఆ దినం వరకు ఆయన కాపాడగలని రూఢిగా నమ్ముచున్నాను. కాబట్టి ఇక్కడ ఒక నిరీక్షణ గురించి చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ. ఒక నిరీక్షణ ఏంటంటే, నేను ఏదైతే అప్పగించుంటున్నానో దాన్ని ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు అనేటువంటి ఆయన దినం వరకే నేను కాచుకుని ఉంటున్నాడు. అంటే అంటే hope about his returning again, second coming. కాబట్టి ఏమంటున్నాడంటే, ఎందుకు ఇటువంటి నిరీక్షణ కలిగి ఉంటున్నాడంటే పదే వచనంలో చూస్తున్నాము, మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. కాబట్టి మనల్ని పిలిచిన పిలుపును మనం నిశ్చయత కలిగిన వారు ఉండాలి. ఆయన మనల్ని పిలిచి ఉంటున్నాడు కాబట్టి ఆయన మనం పిలిచినవాడు నమ్మకమైన వాడు అనేటువంటి కార్యాన్ని నీవు నేను ఎరిగి ఉన్నట్లయితే, రూఢిగా నమ్మి ఉన్నట్లయితే, మరి ఏ కార్యమైనప్పటికీ కూడా ఆయన మన కొరకై సిద్ధపరిచినవి తగిన దినమును నెరవేరుస్తారు అనేటువంటి ఒక మరి రూఢిగా నమ్మేటువంటి ఒక జీవితం అవసరం. కాబట్టి దేవుని వాగ్దానాలు నమ్ముట అంటే ఏదో మరి వాగ్దానం తీసుకుని ఒక రెండు సార్లు మూడు సార్లు లేక ఒక నెల రెండు నెలలు ప్రార్థన చేసేది కాదు. ఒకవేళ ఆ వాగ్దానం మరి డిలే అయినప్పటికీ కూడా ఎట్లాగా అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు కాసుకుంటున్నాడో, మరి ఒకవేళ సంవత్సరం కావచ్చు, ఇరవై ఐదు సంవత్సరాలు కావచ్చు, లేక ఒక దినం కావచ్చు, పది దినములు కావచ్చు, దాని కొరకై మనం వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చగల రూఢిగా నమ్ముట అనేటువంటిది, దాన్ని వెంబడించుట, persuading persuading the promise. So రూఢిగా నమ్ముచున్నాను. అందుకొరకు క్రీస్తు యేసునందలి విశ్వాస ప్రేమలు కలిగిన వాడనై నీవు నా వలన విన్న హితవాక్య ప్రమాణం గైకొనుము. కాబట్టి నేను నమ్ముచున్నాను కాబట్టి తిమోతి నీకు అడ్వైజ్ చేసేది ఏంటంటే, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ప్రేమలు కలిగిన వాడవై నా వలన విన్న హితవాక్య ప్రమాణము గైకొనుము. కాబట్టి నేను ఏదైతే నీకు బోధించినానో హితవాక్యము, ఏ హెల్తీ వర్డ్, దాన్ని ఏం చేయాలి నువ్వు మరి ప్రమాణము గైకొనుము. నీకు అప్పగించబడిన మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడును. మంచి పదార్థం అంటే ఏంటిది? మంచి పదార్థం అంటే ఇక్కడ ఆ విశ్వాసం అనేటువంటిది. కాబట్టి ఆ విశ్వాసం ఏమంటున్నాడు ఇక్కడ చూస్తున్నట్లయితే, ఈ హేతు చేత మనకి వంటి విశ్వాసం అనేటువంటి ఒక మంచి పదార్థం, it's a good thing. దాంట్లో మనం రూఢి కలిగిన వారముగా, రూఢిగా నమ్మేవారముగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, పరిశుద్ధమైన పిలుపులో పాలు పొందిన మనము మరి ఆయన వాగ్దానమును నెరవేర్చువాడు, ఆయన రాకడ వరకు కూడా దాన్ని నెరవేర్చగలిగేవాడు అనేటువంటి ఒక కార్యాన్ని రూఢిగా మనం నమ్మవలసిన వారు ఉంటున్నాం. అట్లాగే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదమూడు వచనంలో, వీరందరూ ఈ ఆ వాగ్దాన ఫలం అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనం చేసి తమ భూమి మీద పరదేశులను యాత్రికులై ఉన్నామని ఒప్పుకొనుచు విశ్వాసము గలవారై మృతి పొందిరి. కాబట్టి వీరందరూ ఎవరిని గురించి చెప్తున్నాడు? పాత నిబంధనలోని విశ్వాస భక్తులను గురించి చెప్తున్నాడు. అబ్రహాం సంతానం గురించి చెప్తున్నాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు వీరందరూ కూడాను ఏం చేస్తున్నారట? మరి వాగ్దానములు చేసినట్టే ఫలం వెంటనే ఎప్పుడే అనుభవించకపోయినప్పుడు కూడా ఆయన మన కొరకే ఉంచినట్టు ఆ గొప్ప మరి ఏంటంటే చెప్తున్నాడంటే ఆరో వచనం పదే వచనం మనం గమనించినట్లయితే, సారీ, ఏలనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడైనాడు ఆ పునాదులు గల పట్టణం కొరకే అబ్రహాము ఎదురు చూచుచుండెను. He's waiting, he's persuading that what God has promised. దేవుడు ఏదైతే మరి అక్కడ వాగ్దానం చేసిన దాన్ని ఎదురు చూస్తూ ఉండుట అనేటువంటి. ప్రియమైన సోదర సహోదరి, మనకు జీవితంలో మరి క్రైస్తవులుగా మనము ఆయన వాగ్దానాలకు నిరీక్షణ కలిగి ఉండేది మాత్రమే, నమ్మకం కలిగి ఉండాలా, విశ్వాసం కలిగి ఉండాలా, మనం దాన్ని ఎదురు చూసే వాళ్ళముగా ఉండాలా. ఆయన తప్పకుండా నెరవేరుస్తాడని ఆ విధంగా చేసి ఇలాగ చెప్పువారు తమ దేశ తమ దేశమును వెదకుచున్నారని విశ్వపరుచున్నారు కారా? అయితే వారు శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. కాబట్టి దేవుడు వారిని గురించి సిగ్గుపడడు. వారి కొరకు ఒక పరిశుద్ధ పట్టణము సిద్ధప. కాబట్టి మనందరి కొరకు ఏముంటున్నది? ఒక పరిశుద్ధ పట్టణం ఉంటున్నది. ఒక మరి పరిశుద్ధ పట్టణము, నూతన యెరూషలేము నీ కొరకు నా కొరకు దేవుడు సిద్ధపరిచిన వాడుకుంటున్నాడు. ఎందుకొరకు? ఆ నిత్యము ఆయనతో కూడా ఉండేదాని కొరకే మన యొక్క నివాసము మరి దేవునితో కూడా ఉంటుంది అంటున్నాడు. మరి చూసినట్లయితే మరి ప్రకటన గ్రంథంలో. కాబట్టి ఈ వాగ్దానములను మనం స్వతంత్రించుకునే దాని కొరకే ఏం చేయాలి? మనం వాటిని వెదకే వాళ్ళం ఉండాలా, వాటిని పట్టుకునే వాళ్ళం ఉండాలా, వాటి గురించి నిరీక్షణ కలిగిన వాళ్ళం ఉండాలా, వాటి గురించి మనము వెంబడించి విశ్వసించే వాళ్ళం ఉండాలి. కాబట్టి వాగ్దానం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటిది. వాగ్దానం ఎప్పుడు నెరవేర్చబడుతుందంటే ఆయన సంపూర్ణమైన విశ్వాసం కలిగి దాన్ని వెదకే వారంగా ఉన్నట్లయితే వాగ్దానం మన పక్షంగా దేవుడు నెరవేర్చేవాడుకుంటున్నాడు. కాబట్టి వాగ్దానాల గురించి మనం ఏదో లేస్గా లేస్గా అంటే లైట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాగ్దానం అనేటువంటి దేవుని యొక్క మాట అది. కాబట్టి దేవుడు మాట ఇచ్చి నెరవేర్చుటకు సమర్థుడు, శక్తివంతుడైన కార్యాన్ని మనము జీవితాల్లో ఎరిగిన వారంగా ఉండాలి. ఆ విధంగా మనకు విశ్వాసంలో మనం ఎరిగిన వారం ఉన్నట్లయితే దేవుడు మనకు తన యొక్క కృపను చూపించేవాడుగా ఉంటాడు.